ఈ వారం ఓటీటీలోకి అభిమానులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న సినిమాలు స్ట్రీమింగ్ కి వచ్చేస్తున్నాయి. మర్డర్ మిస్టరీ నుంచి సూపర్ హీరో దాకా కొత్తగా వస్తున్న ఈ ఆసక్తికరమైన సినిమాలు Prime Video, Jio Hotstar, Netflix, Sony Liv వంటి ఓటీటీలను షేక్ చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. వీటిలో ఇడ్లీ కడాయి, Kantara Chapter 1 సినిమాలతో పాటు లోకా కూడా ఉంది భయ్యా. బాక్స్ ఆఫీస్ ని బద్దలు కొట్టిన ఈ సినిమాలను ఓటీటీలో చూడడానికి అందరూ సిద్ధమవ్వండి. ఈ సినిమాల గురించి మరిన్ని వివరాలను తెలుసుకునే ముందు ఈ వీడియోని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా. వీటిలో ఫస్ట్ మూవీ పేరు వచ్చేసి ధనుష్ నటించిన ఇడ్లీ కడాయి మూవీ. ఈ కథ అనేది మురుగన్ ఒక చిన్న ఇడ్లీ దుకాణం నుండి కార్పొరేట్ హోటల్ కి వెళ్లే ప్రయాణాన్ని చూపిస్తుంది భయ్యా. ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో అక్టోబర్ 29 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. ఎమోషనల్ మూవీస్ ని ఇష్టపడే ఫ్యాన్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఈ మూవీని చూడండి, సూపర్ గా ఉంటుంది. సెకండ్ మూవీ పేరు వచ్చేసి లోకా చాప్టర్ 1. ఈ బ్లాక్ బస్టర్ చిత్రంలో చంద్ర అనే మిస్టీరియస్ మహిళ కర్ణాటకకు వచ్చి అవయవ అక్రమ రవాణా సిండికేట్ లో పాల్గొంటుంది భయ్యా. ఆమెకు అతీత శక్తులు కూడా ఉంటాయి. ఆమె ఎందుకు ఈ సిండికేట్ లో ఎంట్రీ ఇచ్చింది, ఆమెకున్న పవర్స్ తో ఏం చేస్తుంది అనే ఇంటెన్స్ తో నడుస్తుంది భయ్యా ఈ కథ అనేది. ఇది కేరళ జానపద కథలు సూపర్ హీరో శైలిని మిక్స్ చేస్తూ లోకా ఈ సంవత్సరం అత్యధిక వసూలు సాధించిన మలయాళం చిత్రంగా నిలిచింది భయ్యా. ఈ సినిమా జియో హాట్స్టార్ లో అక్టోబర్ 31 నుంచి స్ట్రీమింగ్ అవుతుంది. థర్డ్ మూవీ పేరు వచ్చేసి Kantara chapter 1. Chapter 1 cinema కాంతారకి సీక్వెల్ గా వచ్చింది భయ్యా. ఈ సినిమా అనేది భూతకోల పండగ మూలాలతో మొదలవుతుంది. కదంబ రాజవంశ పాలకులు తమ రాజ్యాన్ని కాపాడుకుంటూ స్థానిక దేవతలను పూజించే అటవీ ప్రజలను ఎలా అణిచివేయడానికి ప్రయత్నించారో ఈ సినిమా చూపిస్తుంది భయ్యా. అక్టోబర్ 30 నుంచి ఈ సినిమా ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది. ఫోర్త్ మూవీ పేరు వచ్చేసి ఆర్యన్. ఈ కథలో విష్ణు విశాల్ ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఒక సైకో చేసే భయంకరమైన హత్యలను ఛేదించడానికి వస్తాడు. ఈ సినిమా ఒక గ్రిప్పింగ్ స్టోరీతో వస్తున్న ఇన్వెస్టిగేషన్ క్రైమ్ థ్రిల్లర్. థియేటర్ లో 2025 అక్టోబర్ 31 నుంచి ఈ సినిమా రిలీజ్ కానుంది. వచ్చే నెలలోనే ఈ సినిమా నెట్ఫ్లిక్స్ లో స్ట్రీమింగ్ అయ్యే అవకాశం ఉంది. నేను చెప్పిన మూవీస్ లో మీరు ఏ మూవీ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇంతకంటే బెస్ట్ మూవీస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి భయ్యా. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న బా. Thank you.